హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే మేము బాగుంటాము. అందరైతే ఏమేమి చేస్తారు ఫ్రెండ్స్? అందరైతే టిఫిన్లు వంటలు అయితే అయినాయా? ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశ ఫ్రెండ్స్. దోశలు అయితే చేసిన. ఇక అన్నము, వంకాయ కర్రీ, నైట్ అయితే పప్పు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా దాంతో అయితే మేము అడ్జస్ట్ అయితే చేసుకున్నాము. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండు. మా పాప అయితే తిన్నది, స్నానం చేసి పడుకున్నది ఫ్రెండ్స్. ఇక ఇక ఇప్పుడే షాప్లో ఉండి అయితే షాప్ అయితే మూసిన. ఇక పిల్లలు వచ్చే టైం అయిపోయింది కదా, ఇక లంచ్ బెల్కి అయితే వస్తారు. ఇక లంచ్ బెల్కి డోర్ తెరుస్తామని అవతల డోర్ తెరిచి వచ్చి ఇతల వచ్చి ఫోన్ వీడియో తీసిన ఫ్రెండ్స్. ఎందుకంటే అవతల పాప లేస్తుందని, పాప లేస్తే వీడియో అయితే తీయని ఫ్రెండ్స్. ఇక అందుకని ఇవతల వచ్చి ప్రశాంతంగా వచ్చి అయితే వీడియో తీస్తున్నా. అందరైతే ఏమేమి చేస్తారు ఫ్రెండ్స్? ఎవరైనా మన మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఫాలోవర్స్ అయితే తక్కువ ఉన్నారు ఫ్రెండ్స్, నాకైతే ఫాలో అయితే కాండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అందరికైతే మరీ మరీ అడుగుతున్నాను. ఐదు వందలకు కొంచెం తక్కువలో ఉన్నాను ఫ్రెండ్స్, హండ్రెడ్ మంది తక్కువ ఉన్నారు. హండ్రెడ్ మంది కాదు ఫ్రెండ్స్, అరవై మంది తక్కువ ఉన్నారు ఫైవ్ హండ్రెడ్కి. కొంచెం అయితే నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా నాకైతే హండ్రెడ్ మంది అవుతారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి ఫ్రెండ్స్. అందరైతే మన ఛానల్ అయితే చూడండి ఫ్రెండ్స్. కొత్తగా Lucky Archana ఛానల్ అయితే అందరైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్లో ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము పెడతా ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటే కొంచెం పాప వల్ల నాకు వీలైతే లేదు వీడియో తీ తీయడము. పాప కన్నా సుస్సు అవుతుంది, నాకన్నా సుస్సు అవుతుంది. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ తీస్తాం ఫ్రెండ్స్. అప్పుడైతే లైవ్ పెడతామన్నాం, పెట్టలేదు. ఇక ఈ రోజన్నా రేపటి నుంచి అన్నా కంపల్సరీ ఫ్రెండ్స్ సెవెన్ థర్టీ కన్నా ఎయిట్ కన్నా నైట్ లైవ్ మాత్రం కంపల్సరీ పెట్టాలని గట్టిగా ఫిక్స్ అయిన ఈరోజు అయితే. ఇక మా ఆయనను కూడా అడిగినా, సరే ఇంక పొద్దునైతే వీలు కాదు కదా నాకు, నైట్ టైం అయితే వీలవుతుంది అన్నాడు. ఇక అందుకనే నైట్ టైమే మేము లైవ్ అయితే పెట్టాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరైతే తప్పకుండా మన లైవ్లోకి అయితే రండి ఫ్రెండ్స్ అందరైతే. ఓకే అండి, ఇవైతే మొన్న అయితే నేనైతే మా ఆయనను తెమ్మని చెప్పిన, ఎందుకంటే నాకు చింతపండు చట్నీ అయితే మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఇక చింతపండు చట్నీ చేయాలని ఇవైతే కేజీ తెమ్మన్న ఒట్టి మిరపకాయలు అయితే మా ఆయన అయితే కేజీ తీసుకొచ్చిండు. కేజీకి వన్ థర్టీ అంట. అప్పుడైతే మా చిన్నమ్మ పంపించింది ఫ్రెండ్స్. ఎప్పుడంటే మా అమ్మ చనిపోయినప్పుడు అయితే పంపించింది. అవి ఇన్ని రోజుల వరకు వచ్చినాయి. కారము మిరపకాయలు అన్నీ పంపించింది. ఇక ఎంతైనా తల్లి మనసు తల్లి మనసే కదా ఫ్రెండ్స్. ఇక అన్నిట్లకన్నీ పంపించింది. ఇంకా ఆమె అప్పుడు పంపించినా ఇంకా ఇప్పటికైతే అయిపోయినాయి. ఇక మళ్ళీ మళ్ళీ అడగాలంటే అడగలేము కదా ఫ్రెండ్స్ మనమైతే. ఇక అందుకనే మొన్న అయితే మా ఆయనకు డబ్బులు ఇస్తానైతే తీసుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఇదైతే జూనియర్ హార్లిక్స్ ఫ్రెండ్స్. ఇదైతే మా పాప అయితే ఇదే తాగుతుంది. సెవెన్కే లేచిన ఎమ్మటే సెవెన్కే పాలలా కలిపిస్తాము, తాగుతుంది. ఆమె కోసం అని సపరేట్ బాటిల్ అయితే కొనుక్కొచ్చిండు వాళ్ళ డాడీ అయితే.
ఈ బాటిల్ ఎట్టుందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ జూనియర్ హార్లిక్స్ కలిపి బాటిల్లో ఇస్తే ఆమెనే తాగుకుంటూ కూర్చుంటుంది ఫ్రెండ్స్. ఇంక అందుకనే గ్లాస్లో వద్దని గ్లాస్లో అయితే ఉల్లబోస్తుంది ఊరికే, అందుకని ఈ బాటిల్ అయితే తీసుకురమ్మని చెప్పిన నేనైతే. ఈ బాటిల్కి అయితే హండ్రెడ్ రూపీస్ అంటారు ఫ్రెండ్స్. ఈ బాటిల్ ఎంత లేదు, కొంచెమే ఉంది, అందులో ఒక గ్లాస్ వచ్చింది. ఎంతైనా ఇంక ఏం చేసినా పాప కోసమే కదా, ఎంతైనా పర్లేదని నేను నేను పెద్ద ఖర్చు పెట్టాను ఫ్రెండ్స్ మా పాప కోసం అయితే. మా ఆయన అయితే మస్తు ఖర్చు పెడతాడు మా పాప కోసం. అంటే మా పాప అంటే మస్తు ఇష్టం మా ఆయనకి. ఈ స్టాక్ అయితే ఇప్పుడే తీసుకొచ్చిన ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది, ఇదైతే కొత్తది. ఇక కొంచెం కొంచెం ఉంది, ఇంకా అవైతే కంప్లీట్ చేయాలి. ఇప్పుడు పిల్లలు అయితే వస్తారు ఫ్రెండ్స్, ఇంకా లంచ్ బెల్ అవుతుంది, లంచ్ బెల్ అయినమ్మటే వస్తారు. ఇక వచ్చి ఇంకా లంచ్ బెల్ అయిపోయినాక మళ్ళా త్రీకి త్రీకి కాదు టూ ఫిఫ్టీకి అయితే మళ్ళీ టాయిలెట్ బెల్ ఉంటుంది, మళ్ళీ అప్పుడు వస్తారు. స్కూల్ ఇచ్చే టైంలో మళ్ళీ అప్పుడు వస్తారు. ఇంకా బయట వాళ్ళైతే ఎవరు రారు ఫ్రెండ్స్, స్కూల్ పిల్లలే వస్తారు. ఇక మేము కూడా స్కూల్ పిల్లలకే పెట్టినాము. ఇంకా ఇంకా నెక్స్ట్ కూడా గుడ్లు అవన్నీ ఇంకా కొంచెం సబ్బులు అవన్నీ తేవాలని అనుకుంటున్నా, కానీ ఇంకా దేవుని వల్ల ఎట్లయితుందో నాకైతే తెలియదు. తీసుకొస్తా అవి కూడా, ఇంకా రెండు రోజులు టైం పడుతుంది అవి కూడా తీసుకురానిక. ఎమ్మటే తీసుకురావాలంటే తీసుకురాలేదు కదా ఫ్రెండ్స్. అదే ఒక అక్క సాయం చేసింది మనకి. ఇప్పుడు మన దగ్గర అయితే డబ్బులు అయితే లేవు, అవి కూడా తీసుకురావాలని చూస్తున్నా. మా ఆయన అయితే ఆలోచిస్తున్నాం మేమైతే, ఒకవేళ తెస్తే పోతాయా పోవా అని ఆలోచిస్తున్నాము. తీసుకురావాలని అయితే నేను అంటున్నా. ఇంకా మా ఆయన అయితే ఏమంటారో ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఆయన అడగలేదు. తన ఇష్టము, తన ఇష్టం లేనిదైతే నేనేం చెయ్యను, నా ఇష్టం లేనిది తనైతే ఏం చేయడు. అట్లుంటుంది మా ఇద్దరి మధ్యన అడ్జస్ట్మెంట్. ఇంకా ఉండాలి ఇక ఫ్రెండ్స్. ఇంకా తనకు కోపం వచ్చినప్పుడు నేను కూల్గా ఉండాలి, నాకు కోపం వచ్చినప్పుడు తనకు తను కూల్గా ఉండాలి. ఇంకా ఇప్పుడైతే పాప అయితే పడుకున్నది కదా, ఇప్పుడైతే పాప అయితే లేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆమెకైతే యాపిల్ అయితే కొయ్యాలి. ఆ యాపిల్ కోసిస్తేనే తింటుంది, లేకపోతే లేచినామంటే ఇంకేదో ఒకటి, లేకపోతే ఇంక ఏడుస్తుంటుంది పాప, బాగా ఏడుస్తుంది. ఇంక అందుకనే పాప లేచినప్పుడు ఏదో ఒకటి ఫ్రూట్ అయితే నేను తప్పకుండా పెడతా. సాయంత్రం మాత్రం రెండు బనానా ఇస్తా ఫ్రెండ్స్. అరటి పండ్లు అయితే రెండు తింటుంది సాయంత్రం ఫైవ్కి, ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా పాలు తాగుతుంది. ఫైవ్ కన్నా ఫైవ్ టెన్ కన్నా అయితే రెండు అరటి పండ్లు అయితే తింటారు ఫ్రెండ్స్ మా పాప అయితే. నాకు ఆమె తినడమే కావాలి. ఇప్పుడైతే ఇదైతే ఆల్రెడీ కడిగింది ఫ్రెండ్స్, కడిగి మేము కడిగే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు నైట్కి వచ్చేసి అయితే మాదైతే బగారన్నం చికెను. ఇప్పుడైతే బగారన్నం అయితే పోయినేసిన ఫ్రెండ్స్, చూపిస్తాను. బియ్యం అయితే వేస్తున్నా, చాలా లేట్ అయిపోయింది. చికెన్ ఈరోజు చికెన్ కదా, ఇక ఉట్టన్నం అయితే ఏం తినబుద్ధి అయితే ఫ్రెండ్స్ ఈ చలికి అయితే, అందుకనే బగారన్నం అయితే చేస్తున్నా. కొంచెం బగారన్నం అయితే కొంచెం తినబుద్ధి అవుతుంది, అందుకనే బగారన్నం అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఇక ఫ్రెండ్స్ ఇక బగారన్నం అయితే స్టార్ట్ అయింది. బియ్యం అయితే వేసిన, ఇప్పుడే బియ్యం అయితే వేసిన. ఇదైతే బాగా ఉడకాలి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సైడ్ అయితే చికెన్ అయితే పోయినాయి ఫ్రెండ్స్. చికెన్ అయితే కడగలేదు ఇంకా. చికెన్ అయితే ఇప్పుడు కడిగి పోయిన వేయాలి.